వాతావరణంలో వస్తున్నటువంటి విపరీత మార్పుల ఫలితంగా మనిషి భూమి మీద అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడు. అకాల వర్షాలు, అకాల వరదలు, విపరీతమైన చలి, విపరీతమైన వేడి, క్రాప్ ఫెయిల్ అయిపోవటం, పంటలు పండకపోవటం, ఆహార కొరత, ఇలాంటి అనేక ఇబ్బందులు వస్తున్నాయి. ఈ ఇబ్బందుల నుంచి రక్షించుకోవటానికి మనిషికి ఏమైనా ఒక హక్కు ఉందా, లేదు అసలు ప్రభుత్వానికి ఏదైనా బాధ్యత ఉందా అంటే సుప్రీంకోర్టు 2024లో ఎంకే రంజిత్ సిన్హా అనే ఒక జడ్జిమెంట్లో ఒక తీర్పు చెప్పడం జరిగింది. ఆర్టికల్ 14, ఆర్టికల్ 21 కలిపి చూస్తే మనకేమర్థమవుతుందంటే మనిషికి జీవించే హక్కుతో పాటు ఆరోగ్యంగా జీవించే హక్కు, మంచి వాతావరణాన్ని పొందే హక్కు, ఇక అనేక హక్కులు అంటే గాలి, నీరు ఇవన్నిట్లో కూడా కాలుష్యం లేని హక్కు, ఇవన్నీ ఉన్నాయి. కానీ ఈ మరి ప్రకృతిలో వస్తున్న మార్పుల నుంచి తట్టుకునే పరిస్థితి మనిషికి కల్పించకపోతే ఈ జీవించే హక్కు, మంచి వాతావరణం పొందే హక్కు ఎలా రియలైజ్ అవుతాయి? వాటిని ఎలా పొందగలుగుతారు? కాబట్టి మంచి వాతావరణం పొందడం అంటే ఈ వాతావరణ ప్రభావం మార్పుల నుంచి వచ్చే ప్రభావం నుంచి కూడా వాళ్ళు తట్టుకునే శక్తి కలిగి ఉండాలి. ఇది ఒక భిన్నమైనటువంటి హక్కు. కాబట్టి దీన్ని ఒక భిన్నమైనటువంటి ఒక ప్రాథమిక హక్కుగా సుప్రీంకోర్టు ఈ కేసులో, అంటే ఏంటి ఆ ప్రాథమిక హక్కు? వాతావరణ మార్పుల వల్ల వచ్చినటువంటి దుష్ప్రభావాన్ని తట్టుకునే హక్కు, విముక్తి పొందే హక్కు. ఇది ప్రభుత్వం అంటే ఊహించటానికి, అంటే యాంటిసిపేట్ చేయడానికి అవకాశం ఉన్నంత వరకు ఈ వాతావరణ మార్పులు, వాటి ప్రభావాలు ఎలా ఉంటాయి అనేది, వాటి వల్ల వచ్చే హాని ఏంటనేది ఎక్స్పెక్ట్ చేయగలగాలి. ఆ ఎక్స్పెక్ట్ చేసినంత వరకు వాటిని నివారించడానికి చర్యలు తీసుకోపోయినట్లయితే అది మానవ హక్కుల రక్షణలో ఫెయిల్ అయినట్టుగానే భావించాలి అని చెప్పి సుప్రీంకోర్టు ఇందులో చెప్తుంది. అట్లాగే ఇది అందరూ కూడా వీటి నుంచి తట్టుకునే శక్తి ఉండట్లేదు. కొన్ని ప్రాంతాల్లో పేద వర్గాలు, గిరిజన వర్గాలు, ఇప్పుడు లక్షద్వీప్ ఉదాహరణగా ఒక చెప్పడం జరిగింది, వాళ్ళకి ఈ శక్తి ఉండట్లేదు. సాధారణమైన పరిస్థితుల్లో, వాతావరణ పరిస్థితుల్లో వాళ్ళు బతకగలుగుతున్నారు. మిగతాప్పుడు ఆహార కొరత, నీరు కొరత ఇవన్నీ వస్తున్నాయి. వాటికి అలాంటి వ్యక్తులకు కూడా అలాంటి శక్తిని, తట్టుకునే శక్తిని ఇవ్వటం స్టేట్ యొక్క డ్యూటీ, రాష్ట్ర ప్రభుత్వాల యొక్క డ్యూటీ. అలా ఫెయిల్ అవ్వటానికి వీల్లేదు అని చెప్పి చెప్తోంది. సో దీనికి ఆధారం ఏంటంటే ఇప్పుడు మనకు అనేక అంతర్జాతీయ సంస్థలతో మన ప్రభుత్వాలు ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. ఇప్పుడు ప్యారిస్ 2015లో ఈ క్లైమేట్ చేంజ్ మీద ఒక అగ్రిమెంట్కి వచ్చారు. అలాగే అనేక అంతర్జాతీయ సంస్థల్లో వాటిలో మన హక్కులు దీనికోసం అని చెప్పి మనం భాగస్వామిగా ఉన్నాం ఈ వాతావరణం గురించి కూడా. అలాగే 14, 21 అధికరణని సుప్రీంకోర్టు ఎక్స్పాండ్ చేసింది. అవన్నిటిని పరిగణలో తీసుకుంటే, సైంటిఫిక్ రిపోర్ట్లన్నీ పరిగణలో తీసుకుంటే, వాతావరణ ప్రభావాలు మార్పులు వస్తున్నటువంటి దీని ఫలితంగా, అంటే క్లైమేట్ చేంజ్ నుంచి వచ్చే దుష్ప్రభావాల నుంచి తట్టుకునే విముక్తి పొందే హక్కు కూడా ఒక ప్రత్యేకమైన ప్రాథమిక హక్కు అని చెప్పి సుప్రీంకోర్టు గుర్తించడం జరిగింది.